ఇవాళ అతి పెద్ద వార్త అంటే ఈరాన్పై ఇజ్రాయెల్ యుద్ధము మొదలుపెట్టిందా అంటే చూడండి, ఇస్ఫాన్ అనబడే ఒక ప్రాంతం, ఇది ఎంత ముఖ్యమో అంటే ఈరాన్ యొక్క అతి ముఖ్యమైన అణుశక్తి కేంద్రము ఇక్కడే ఉంది. అంటే ఎన్రిచ్డ్ యురేనియం అంటారు చూసారా, ఈ ఎన్రిచ్డ్ యురేనియం ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఈ ఇస్ఫాన్ అనబడే ప్రాంతములోనే ఉంది. సో నిన్నటికి నిన్న ఇక్కడ అతిపెద్ద శబ్దం అంటే ఒక పెద్ద బ్లాస్ట్ జరిగినట్టుగా వార్తలు. విచిత్రం ఏంటో చెప్పమంటారా, ఇదే టైంలో ఇంకొక వైపు ఇరాక్ అలాగే సిరియా ఒకే టైంలో మీకు 3 బ్లాస్టులు, 3 అతిపెద్ద శబ్దాలు ఎవరు చేశారు? ఇది ఇజ్రాయెల్ పనేనా? అంటే ఇజ్రాయెల్ ఒంటరి పోరాటము చెయ్యలేదు, వీళ్ళు ఈరాన్ని ఎదిరించలేరు. ఎలా చూసుకున్నా కూడా ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ ఉండాలి అంటే ఇవాళ అమెరికా ఏం మాట్లాడింది, మేము ఈ యుద్ధంలో కలగజేసుకోలేము, మా ఇంటర్ఫిరెన్స్ అనేది ఉండదు అని చెప్పి చెప్పారు. మరి ఇజ్రాయెల్ ఒంటరిగా ఈరాన్ని ఎదిరించడము, మరి ఈరాన్ పరిస్థితి కూడా ఇదే కదండి అంటే అలా లేదు కదా. ఈరాన్కి వాళ్ళ ప్రాక్సీస్ హిజ్బుల్లా అనండి, హూదీస్ అనండి, హమాస్, వీళ్ళ సపోర్ట్ ఉంది. అన్ని వైపులా వీళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యగలరు. కానీ అదే మీరు ఇజ్రాయెల్ అన్నారనుకోండి, వీళ్ళకి సపోర్ట్గా ఎవరు ఉన్నారు అంటే ఎవరూ లేరు. ఆయుధాలు ఇస్తున్నారు, డబ్బు ఇస్తున్నారు, కానీ ఈరాన్కి వ్యతిరేకంగా ఈరాన్ని ఎదిరించి అమెరికా ఏమైనా మిజైల్స్ వాడారా, యుద్ధ విమానాలు వాడుతున్నారా అంటే కనిపించడం లేదు. ఎందుకు? ఒక్కసారి అమెరికా ఇజ్రాయెల్ ఈరాన్ యుద్ధంలో పాలు పంచుకుంటే ఈరాన్కి సపోర్టుగా రష్యా వస్తుంది. ఇది ఎన్నోసార్లు మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఇది జరగకూడదు, ఎస్కలేషన్ జరగకూడదు అని అన్నప్పుడు అమెరికా వాడు ఆచితూచి అడుగు వేస్తున్నాడు, ఇజ్రాయెల్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు. అట్ the same time ఎక్కడా కూడా అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నట్టుగా వార్తలు లేవు. అంటే సీక్రెట్గా ఇది వీళ్ళు చేస్తున్నారు. సో ఇప్పుడు ఈరాన్ ఏం మాట్లాడుతుంది, మా పైన ఎటువంటి దాడులు జరగలేదు, ఇజ్రాయెల్ వాళ్ళు మమ్మల్ని చూసి భయపడ్డారు, కాబట్టి వాళ్ళు ఇలా ఉండడమే మంచిది, ఇజ్రాయెల్ కామ్గా ఉండడమే మంచిది అని అంటున్నారు. అలా జరుగుతుందా? హిజ్బుల్లాకు సంబంధించిన అతి ముఖ్యమైన కమాండర్ మీకు మోసాద్ వాళ్ళు వాడిన డ్రోన్ల దాడుల్లో అతను హతమయ్యాడు. అంటే ఇజ్రాయెల్ డైరెక్ట్గా యుద్ధము చేస్తుందా చెయ్యలేదా అనేది ఆ భగవంతుడికి తెలియాలి. కానీ మోసాద్ మాత్రము 100% ఈరాన్పై వాళ్ళ ప్రతీకారము తీర్చుకుంటారు. ఇది డైరెక్ట్గా బెంజమిన్ నెతన్యాహు మోసాద్ చీఫ్కి చెప్పిన విషయం. మేము యుద్ధము చేస్తామో చెయ్యమో తెలియదు, కానీ మీరు మాత్రం ఈరాన్ని విడిచిపెట్టకండి అంటే ఇవాళ ఎక్స్క్లూజివ్గా ఒక ప్రాంతములో మీకు ఇంత పెద్ద దాడి, దాడి ఏంటి, ఇంత పెద్ద బ్లాస్ట్, ఇంత పెద్ద శబ్దము.
సరే, ఈరాన్లోనే జరిగింది అనుకుంటే సిరియాలోనూ జరిగింది, ఈరాక్లోనూ జరిగింది. మరి ఇజ్రాయెల్ తమ దాడులు మొదలు పెట్టారా అని చెప్పి పెద్ద పెద్ద లెవెల్లో వైరల్గా మీకు వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ అధికారులను అడిగారు, అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అధికారులను అడిగారు. లేదండి, మేము అలాంటిది ఏది చెయ్యలేదు, మేం ప్లాన్ చేస్తున్నాం, మా క్యాబినెట్లో కూర్చొని మేము ఆలోచిస్తున్నాము అంటున్నారు. కానీ అదే అమెరికా వైపు నుంచి వెస్టర్న్ మీడియాను మీరు గమనించారనుకోండి, ఆల్రెడీ ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్పై దాడులు మొదలు పెట్టారు. ఈ శబ్దాలు, ఈ బ్లాస్టులు వీటికి సంబంధించే దాడులు స్టార్ట్ అయ్యాయని చెప్పి అమెరికా మీడియా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈరాన్లో ఇస్ఫాన్ ప్రాంతములో జరిగిన ఈ దాడులు ఏమిటి అంటే మీకు సూచనలు రెండండి. అంటే మీకు ఈరాన్కి సంబంధించిన ప్రెస్ టీవీ వాళ్ళు ఈ కథనాన్ని రాశారు. చాలా పెద్ద శబ్దాలు వినిపించాయి, అది మీకు మా అణుశక్తి కేంద్రం వైపు నుంచి వచ్చాయి, మేమందరం కూడా ప్యానిక్ అయ్యామని చెప్పి వాళ్ళ ఎడిటర్ రాశారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈరాన్ వాళ్ళు ఏం చేశారు అంటే సడన్గా వాళ్ళ యొక్క ఎయిర్ జోన్ ఉంటుంది చూసారా, ఎయిర్ స్పేస్, ఎయిర్ వేస్ అని అంటారు, వీటిని వీళ్ళు క్లోజ్ చేశారు. అంటే ఈరాన్ మీదుగా ఏ ఒక విమానము కూడా ఎగరడానికి అవకాశము లేదు. ఏకంగా ఎంత 5 గంటల సేపు అండి, 5 గంటల సేపు ఈరాన్ ఎయిర్ స్పేస్లో ఎటువంటి విమానాలు కూడా ఎగరలేదు. ఎందుకు ఈరాన్ ఈ పని చేసింది? అలాగే గల్ఫ్ ఆఫ్ ఏడెన్ దగ్గర వీళ్ళ ఒక స్పైషిప్ ఉంది. ఇమీడియట్గా ఈ స్పై షిప్ని ఈరాన్ తీసుకొచ్చేయండి అంటే మీకు హుటాహుటిగా ఈ స్పై షిప్ కూడా ఇవాళ ఈరాన్ వచ్చేసింది. అంటే ఏంటి, ఇజ్రాయెల్ వాళ్ళు ఏదో చెయ్యబోతున్నారు, దీనిని ఈరాన్ పసిగట్టింది. సో ఈరాన్ వైపు నుంచి వార్నింగ్ ఏమిటంటే, ఒకవేళ నువ్వు మా దగ్గర ఉండే న్యూక్లియర్ సైట్స్ మీద దాడులు చెయ్యాలి అనుకుంటే ఇజ్రాయెల్లో ఉండే న్యూక్లియర్ వెపన్స్ ఉండే గోడౌన్స్ ఉంటాయి. అంటే ఇజ్రాయెల్ చిన్న దేశం అండి, అయినా కూడా వీళ్ళ దగ్గర 90 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టుగా వార్తలు. ఎక్కడా ఓపెన్గా ఏ రోజు ఇజ్రాయెల్ చెప్పలేదు, అయినా కూడా వీళ్ళ దగ్గర 90 అణుశక్తి అస్త్రాలు ఉన్నాయి. అలాంటిది ఒక్కసారి ఆ గొడవనే లేకుండా చేసేస్తామని చెప్పి ఈరాన్ వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకు వీళ్ళు పూర్తిగా న్యూక్లియర్ వెపన్స్ గురించే, న్యూక్లియర్ సైట్స్ గురించే ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరాను ఇదే పనే, ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఇదే పనే చేస్తున్నారు. అంటే ఏంటి వీళ్ళ అజెండా ఏంటి? ఒకవేళ యుద్ధం ఎస్కలేట్ అయితే, పెద్దది అయ్యిందనుకోండి, దీని కాన్సిక్వెన్సెస్ మానవ జాతి ఎప్పుడూ కూడా చూసి ఉండదండి. ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉంటుందంటే చూడండి, నిన్నటికి నిన్న గూగుల్ ఆఫీస్లో ప్రాజెక్ట్ నింబస్ అంటారు.
ఈ ప్రాజెక్ట్ నింబస్ అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లౌడ్కి సంబంధించిన ఒక ప్రాజెక్ట్, అంటే క్లౌడ్ సర్వీసెస్కి సంబంధించిన ప్రాజెక్టు. గూగుల్, అమెజాన్ కలిసి ఇజ్రాయెల్ దేశం కోసం వీళ్ళు ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. మీకు వందల మంది ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నారు. కానీ మీటింగ్స్లో ఎంత పెద్ద గొడవలు అంటే గూగుల్ యాజమాన్యము ఇజ్రాయెల్కి సపోర్ట్గా పని చేయకూడదు, పాలస్తీనియాలో జరుగుతున్నది చాలా చాలా దారుణము, మేము ప్రొటెస్ట్లు చేస్తున్నాము అంటే సుందర్ పిచ్చై గారు క్లియర్గా చెప్పాడు, ఇది మన ఆఫీస్, ఇజ్రాయెల్ వాళ్ళు మనకి ప్రాజెక్ట్ ఇచ్చారు, 1.2 బిలియన్ అమెరికన్ డాలర్స్ ప్రాజెక్ట్, మనకు ఇది వ్యాపారము, ఈ ప్రాజెక్ట్ మనం చెయ్యాలి, అంతేగాని ఇక్కడ దయచేసి పాలిటిక్స్ మాట్లాడకండి అంటే మీకు వందల మంది కుదరదండి, ఇజ్రాయెల్కి ప్రాజెక్టు మనం చెయ్యకూడదు, పాలస్తీనియాకు సపోర్ట్గా మాట్లాడాలి అంటే 28 మంది ఎంప్లాయీస్ని మొన్నటికి మొన్న వీళ్ళు ఫైర్ చేశారు. అసలు వద్దు, మీరు వద్దని పంపించేశారు. అంటే గ్లోబల్గా గూగుల్ అన్నప్పుడు చాలా పెద్ద సంస్థ, అక్కడ ఈ పరిస్థితి. ఇలాగ వందల సంస్థలో ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఒక వర్గము, ఈరాన్కి సపోర్ట్గా ఇంకొక వర్గము, ఓవరాల్గా పాలస్తీనియా, ఫ్రీ పాలస్తీనియా మాకు కావాలి అని చెప్పి పెద్ద లెవెల్లో పోరాటాలు ఇజ్రాయెల్లోనే ఇది జరుగుతుంది. మాకు యుద్ధాలే వద్దురా బాబు అంటున్నారు. ఈ సిచ్యువేషన్లో మీరు గమనించారు అనుకోండి, ఇవాళ ఈరాన్ యొక్క న్యూక్లియర్ ఫెసిలిటీస్ వాటిపై మోసాద్ వాళ్ళు పొరపాటుగా దాడులు చేశారనుకోండి, ఈరాన్ కూడా ప్రతీకారం అని చెప్పి ఇజ్రాయెల్ మీదే ఈ దాడులు మొదలు పెట్టారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? చిన్న ప్రాంతము స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ అని అంటారు, 39 కిలోమీటర్లు మాత్రమే. ఈ సీ రూట్ని మీరు బ్లాక్ చేశారు, ఈరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం వచ్చింది, సీ రూట్ని బ్లాక్ చేశారనుకోండి, ఒకే ఒక రోజండి 17 మిలియన్ బ్యారెల్స్ ఆఫ్ ఆయిల్స్ మీకు ఆగిపోతాయి. అంటే చైనా అనండి, మీకు ఆసియా ఖండానికి సంబంధించి ఇంకా భారత్ లాంటి దేశాలకు వచ్చే ఆయిల్స్ కూడా 17 మిలియన్ బ్యారెల్స్ ఆగిపోతే ఈ ప్రపంచం ఏమైపోతుంది? మనం ఇవాళ కూడా వెస్ట్ ఆసియా దేశాల మీదే, ఈరాక్ అనండి, సౌదీ అరేబియా అనండి, యుఏఈ, ఖతార్, అలాగే ఈరాన్, వీళ్ళ మీదే ఆధారపడుతున్నాం. ఒక్కసారిగా ఈ ఆయిల్ సప్లై ఆగిపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి? లీటర్ పెట్రోల్ 300 రూపాయలు అమ్ముతున్నారని భారత్లో అనౌన్స్మెంట్ వచ్చిందనుకోండి, మీరు నేను ఒప్పుకుంటామా? ఎక్కడో ఎవరో యుద్ధాలు చేస్తూ ఉంటే మేము ఎందుకండి సఫర్ అవ్వాలని మనం అడుగుతాము కదా. అలాంటి ఒక సిచ్యువేషన్ ఏర్పడిపోతుందండి. రష్యా ఆయిల్స్ భారత్ దాకా రావాలి అన్నా కూడా ఈ రూటునే అందరూ వాడతారు, మనము వాడతాము, రష్యా వాళ్ళు వాడతారు. ఇప్పుడు ఎక్కడి నుంచో చుట్టూర్త రావాలి అంటే ఏ స్థాయిలో నష్టము జరుగుతుందో చూడండి. ప్రతిరోజు ఇలాంటి నష్టాల బారిన మనం ఈ దేశాలు పడుతూ ఉంటే ప్రపంచం ఏమైపోతుంది? సో వీళ్ళ గొడవలు, వీళ్ళ యుద్ధాలు ప్రపంచ స్థాయిలో స్టాక్ మార్కెట్ను కూడా ఒక్కసారి కుదిపేస్తుందండి. కాబట్టి ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ఈ యుద్ధము రాకూడదని మనం అనుకోవాలి. కానీ ఆల్రెడీ అక్కడ పెద్ద పెద్ద లెవెల్లో బ్లాస్టులు, పెద్ద శబ్దాలు. ఏమిటి ఇది? అమెరికా మీడియా ఏమో ఆల్రెడీ ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు మొదలు పెట్టారు, మిజైల్స్ వాడుతున్నారు అంటున్నారు. మరి ఇది ఎటు నుంచి ఎటు వెళుతుందో ఎవరికి అర్థం కావడం లేదు. మరి దీని మీద అసలు మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.